చాలా మంది రోజు పనుల్లో అనేక కార్యక్రమాలు చేపడతారు. ఇందులో చాలా మంది రాశి ఫలాలను బట్టి ముందుకు వెళ్తారు. అలాంటి వారి కోసం ఈ రోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయంటే, మేషరాశి. ఈ రాశి వారు సంతోషకరమైన వార్త వినే అవకాశం ఉంది. ఆత్మీయులను కలుస్తారు. సానుకూల వాతావరణం ఉంటుంది. వివాదాల్లోకి వెళ్లకుండా చూసుకోవాలి. అమ్మవారిని దర్శించుకుంటే మంచి జరుగుతుంది. వృషభ రాశి. ఈ రాశి వారు అనుకున్న పనులను పూర్తి చేస్తారు. కొత్త వస్తువులను కొనుగోలు చేసే అవకాశం ఉంది. ధైర్యంగా ఉండాలి. ఆరోగ్యమైన జాగ్రత్తలు తీసుకుంటే మంచిది. విష్ణు సహస్రనామాలు చదవాలి. మిథున రాశి. ఈ రాశి వారికి కొత్త కొత్త ఆలోచనలు వస్తాయి. కీలక వ్యవహారాల్లో ముందడుగు పడే అవకాశం ఉంది. ఉత్సాహంగా పని పూర్తి చేస్తారు. శ్రీరామనామాన్ని జపిస్తే మంచి జరుగుతుంది. కర్కటక రాశి. ఈ రాశి వారు ప్రారంభించిన పనులకు ఆటంకం కలగకుండా ముందుకెళ్ళాలి. జాగ్రత్తగా వ్యవహరించాలి. ముఖ్య విషయాల్లో అనుకూలమైన నిర్ణయాలు వచ్చే అవకాశం ఉంటుంది. శివస్తోత్రం చదవాలి. సింహరాశి. ఈ రాశి వారు ఈ రోజు జాగ్రత్తగా ఉండాలి. కొన్ని కీలక వ్యవహారాలను కుటుంబ సభ్యులతో చర్చించే అవకాశం ఉంది. బుద్ధితో వ్యవహరిస్తారు. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి స్తోత్రం పారాయణం చేయాలి. కన్యరాశి. ఈ రాశి వారికి ఈ రోజు కలిసి వస్తుంది. కొన్ని ఘటనలు మీలో ఆత్మవిశ్వాసాన్ని పెంచుతాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటే మంచిది. ప్రయాణాలు చేస్తారు. ప్రయాణంలో జాగ్రత్తగా ఉండాలి. తులారాశి. ఈ రాశి వారు మంచి మనసుతో చేసే ప్రయత్నాలు సత్ఫలితాలని ఇస్తాయి. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. సుఖ సంతోషాలతో గడుపుతారు. ఆర్థికంగా ప్రయోజనాలు ఉంటాయి. శ్రీ గణపతి ఆరాధన చేస్తే మంచి జరుగుతుంది. వృశ్చిక రాశి. ఈ రాశి వారు వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో బుద్ధితో వ్యవహరించాలి. ప్రారంభించబోయే పనులలో ఇబ్బందులు పెరగకుండా చూసుకోవాలి. బంధుమిత్రులతో జాగ్రత్తగా ఉండాలి. సమయం వృధా చేసే అవకాశం ఉంది. దుర్గాదేవిని పూజిస్తే శుభ ఫలితాలు వస్తాయి. ధనస్సు రాశి. ఈ రాశి వారికి కుటుంబంలో కొద్దిపాటి సమస్యలు వస్తాయి. సమాజంలో కీర్తి పెరుగుతుంది. సంతోషకరమైన కాలాన్ని గడుపుతారు. గోసేవ చేస్తే మంచిది. విష్ణు సహస్రనామ పారాయణం చేయడం మంచి జరుగుతుంది. మకర రాశి. ఈ రాశి వారు సకాలంలో పనులు పూర్తి చేస్తారు. మీ మీ రంగాల్లో ప్రోత్సాహకరమైన వాతావరణం ఉంటుంది. ఆర్థికంగా శుభ ఫలితాలు వస్తాయి. మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. బంధుమిత్రులతో కలిసి కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. భవిష్యత్ ప్రణాళికలు కూడా వేస్తారు. కుంభరాశి. ఈ రాశి వారికి ముఖ్యమైన వ్యవహారాల్లో అనుకున్నది దక్కుతుంది. నచ్చిన వారితో ఆనందాన్ని పంచుకుంటారు. అవసరానికి సహాయ సహకారాలు అందుతాయి. ప్రయాణంలో జాగ్రత్తగా ఉండాలి. మీనరాశి. ఈ రాశి వారు వారి వారి రంగాల్లో రాణిస్తారు. కుటుంబ సభ్యుల సలహాలతో విజయాలు సాధిస్తారు. శారీరక శ్రమ పెరుగుతుంది. వివాదాలకు దూరంగా ఉండాలి. వెంకటేశ్వర స్వామి దర్శనం మంచిది.